Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? మాకు ఇప్పుడే మంచు వీడి ఎండ వచ్చిందండి. చూస్తున్నారా? ఇది రాణి కలర్ డిసెంబరు. బాగుంది కదా? మా ఆడపడుచు ఇచ్చారండి, చిన్న ఆడపడుచు. ఆవిడకి thanks అండి. చూసారా ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఈ కలర్ చాలా చాలా అందంగా ఉంటుందండి. ఒక్క ఫ్లవరు పెడితే చాలు, 4 డేస్ ఉంటుందండి ఫ్లవర్, అసలు వాడిపోకుండా అంత బాగుంటుంది. ఇదొకటి బ్లూ కలర్ కూడా బాగుంటుందండి, థిక్గా ఉంటుంది. వైట్ ఒక్కటే కలర్ కొద్దిగా తొందరగా వాడిపోతుంది. వైట్ డిసెంబర్ మాత్రం తొందరగా వాడిపోతుంది. ఇది మాత్రం చాలా చాలా బాగుంటుందండి ఈ కలరు. చూసారా ఎంత బాగుందో? చిన్న మొక్కకే ఈరోజు ఎన్ని పూసాయి అంటే, వీటికి ఫ్రూట్ జ్యూస్ కావాలన్నాయి, అవి ఇచ్చానండి. ఫ్రూట్ జ్యూస్ ఇవ్వగానే కొద్దిగా ఈరోజు పూసింది. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, కలర్ చాలా బాగుంది కదా. Okay friends, bye.